ఎవరైనా చిన్న చిన్న సమస్యలు పరిష్కారాలు మీద కంప్లైంట్ ఇచ్చింటే వాళ్ళ వలన మళ్ళీ ఫర్దర్ గా రెస్పాండెంట్స్ తోటి ఎవరికి ఎలాంటి ప్రాబ్లం లేదనుకున్న వాళ్ళు కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్ అప్రోచ్ అయ్యి లోక్ అదాలత్ ద్వారా ఈ వాళ్ళ కేసులు కూడా కాంప్రమైజ్ కావచ్చు అని చెప్పి ఈ ప్లాట్ఫామ్ మీదుగా మీకు విన్నపం చేస్తున్నాము. తర్వాత కన్విక్షన్ రేట్ కూడా ఈ సంవత్సరం పోయిన సంవత్సరంకి 27 రేట్లు అయితే ఈ సంవత్సరం 36% అంటే ఆల్మోస్ట్ ప్రతి 3 కేసెస్ లో ఒక కేసు కన్విక్షన్ గా అవుతుంది. ఇందులో మనం గర్వంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ 14 కేసెస్ లో పడ్డాయి, 10 ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ 4 కేసులు, 8 ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ 2 కేసులు, టోటల్ 122 కేసెస్ కన్విక్షన్ అయినాయి. అందులో 1 ఇయర్ అండ్ బిలో ఒక 73 కేసులు దాకా అయినాయి. సో ఇందులో 14 కేసులు లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే 304B cases అంటే డౌరీ డెత్స్ కేసెస్, తర్వాత murder cases, murder for gain cases అన్ని కూడా దీని కింద వస్తాయి కాబట్టి తర్వాత 10 ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ కూడా గణనీయంగా పెరిగింది. సో మన ఈ కేసెస్ లైఫ్ ఇంప్రిజన్మెంట్ కేసెస్ కూడా పెరిగినాయని మీకు ఈ విధంగా ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. లైఫ్ కన్విక్షన్ కేసెస్ లో నిజామాబాద్ 3 టౌన్ కేసెస్ ఒక 4 3 ఉన్నాయి. తర్వాత నిజామాబాద్ 4th town ఒక కేసు, 3 కేసెస్ మాక్లూరులో ఉన్నాయి. తర్వాత నిజామాబాద్ 5 టౌన్ ఒకటి, నిజామాబాద్ 2 టౌన్ 6 టౌన్ ఒక 2, తర్వాత ఆర్మూర్ ఒకటి, డిచ్పల్లి ఒకటి, ముప్కాల్ ఒకటి, ఎర్రగట్ల ఒకటి, ఇట్లా టోటల్ 14 కేసెస్. అంటే మనం ఇన్వెస్టిగేషన్ స్కిల్స్ పెంచడం జరుగుతుంది. ఐఓస్ కి వాళ్ళకు స్పెషల్ గా ట్రైనింగ్ ఇవ్వడము, ఏ టైప్ ఆఫ్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలి అవన్నిటి మీద కూడా సెన్సిటైజ్ చేసి బ్రీఫింగ్ చేస్తున్నాం కాబట్టి ఆఫీసర్స్ కూడా చేస్తున్నారు. ఇది 36% నుంచి ఈ ఇయర్ టార్గెట్ 50% పెట్టుకున్నాము. కన్విక్షన్ రేట్ 50% తేవాలని చెప్పి ఉద్దేశంతో మేము 2024లో అడుగు పెట్టబోతున్నాము. అలాగే పబ్లిక్ అవేర్నెస్ గురించి కళా బృందం వాళ్ళు కూడా 121 ప్రోగ్రాంలు కండక్ట్ చేసిండ్రు. కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్ కూడా స్టూడెంట్స్ కి 185, తర్వాత మిగతా అన్ని కాలేజెస్ కు స్కూల్ కూడా విజిట్ చేసి ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నాము. తర్వాత స్ట్రీట్ చిల్డ్రన్ కూడా రీహాబిలిటేట్ చేయడానికి మనము మన డిస్ట్రిక్ట్ జడ్జి మేడం గారితో కోఆర్డినేట్ చేసి, తర్వాత ఈ మన డయల్ 100 ప్రోగ్రామ్స్ లో కూడా మనం 63,984 కాల్స్ అటెండ్ చేశాము. ఇందులో మనకు వచ్చిన ఇంపార్టెంట్ దాంట్లో ఏంటంటే calls received on other category అంటే డెడ్ బాడీస్ కానీ, లేకుంటే మిస్లేనియస్ ఇష్యూస్ కానీ, ఈవ్ టీజింగ్ కానీ ఇవన్నీ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. తర్వాత మేము 63,984 కాల్స్ పోయిన సంవత్సరం రిసీవ్ చేసుకున్నాము. ఈ అన్ని కాల్స్ కూడా మనము 100 డయల్ చేసిన పబ్లిక్ అందరికి కూడా రెస్పాండ్ చేయడం జరిగింది. మన పెట్రోల్ కార్స్, బ్లూ కోట్స్, తర్వాత గ్రావిటీ ఆఫ్ the call బట్టి ఈవెన్ ఎస్ఎన్సిఎల్ కూడా స్పాట్కి వెళ్ళి ఆ పబ్లిక్ ని అటెండ్ చేయడం జరిగింది. తర్వాత she teams లో కూడా మనము మొత్తం కూడా ఇప్పటి వరకు కేసెస్ రిజిస్టర్ చేయడం పెద్దగా పెద్దగా పెరిగింది. నిజామాబాద్, బోధన్, ఆర్మూర్ డివిజన్ వైజ్ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతూ మనకు ఒక స్పెసిఫిక్ కంప్లైంట్ వచ్చినప్పుడు she teams వాళ్ళు అక్కడికి వెళ్ళి మఫ్టీలో ఉండి వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరుగుతుంది. తర్వాత సీసీటీవీ కెమెరాస్ కూడా ఇన్స్టాలేషన్ కూడా పెంచాము. తర్వాత ఇప్పుడు కొన్ని కమిషనరేట్ లెవెల్లో పనిచేయని కెమెరాలను కూడా రిపేర్ చేయడానికి కమిషనర్ గారు మన కలెక్టర్ గారికి కూడా రిక్వెస్ట్ చేశారు. ఆయన కూడా అగ్రి అయ్యిండు, అది కూడా టేకప్ చేస్తున్నాము. తర్వాత ముగ్గురు అక్యూజ్డ్ మీద పీడీ యాక్ట్ ఇనిషియేట్ చేశాం మనము. ఆ ముగ్గురులో ఒకరు ప్రసాద్ గౌడ్ ఒకరు, అజయ్ కుమార్ మొదాని ఒకరు, అమీర్ అలీ అని. ఈ ముగ్గురు కూడా బాడీ అఫెన్సెస్ లో ఇన్వాల్వ్ అవుతున్నారు. వీళ్ళ మీద కూడా పీడీ యాక్ట్ ఇన్వాల్వ్ చేశాము. తర్వాత మీకు అందరికీ కూడా తెలుసు, మొన్న మనము జనరల్ ఎలక్షన్స్ చాలా పీస్ఫుల్ గా కండక్ట్ చేసుకొని మీ అందరి సహాయ సహకారాలతోటి కొత్త లెజిస్లేటర్స్ ని పబ్లిక్ ఎలక్ట్ చేసుకోవడం జరిగింది. దీన్ని కూడా టోటల్ గా మనం పబ్లిక్ సహకారంతో, సిఏపిఎఫ్ సహకారంతో, తర్వాత బయట నుంచి వచ్చిన పోలీస్ తోటి model code of conduct model violation లో 115 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. అంతకుముందున్న ఎలక్షన్స్ లో అది ఓన్లీ 50 కేసులే. ఈసారి గణనీయంగా 115 కేసులు model code of conduct violation చేశాము. ఆ కేసెస్ అన్ని కూడా ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక స్పెషల్ ఎస్ఓపి తయారు చేశారు కమిషనర్ గారు. అవన్నీ కూడా కేసెస్ ఇమీడియట్ గా పార్లమెంట్ ఎలక్షన్స్ లోపల అవన్నీ ఛార్జ్ షీట్ చేసి తర్వాత ఎవరైతే ఈ మోడల్ కోడ్ వయలేషన్ చేశారో వాళ్ళ మీద కూడా చర్య తీసుకుంటామని చెప్పి మీ మూలంగా ఇప్పుడు మనం చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ ఎక్సైజ్ కేసెస్ 239 కేసెస్ పెట్టాము ఈ ఎలక్షన్స్ లో. లిక్కర్ 3610 లీటర్లు సీజ్ చేశాము. వర్త్ 24,40,743. ఇందులో టాడీ కూడా సీజ్ చేయడం జరిగింది పెద్ద ఎత్తున. ఆల్ప్రోజోము తర్వాత డైజోఫామ్ కలిపిన కేసెస్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఈ మనం చూస్తే రోజు న్యూస్ పేపర్ లో ఈ ఆల్ప్రోజోమ్ కెమికల్ కూడా వాడుతున్న వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడానికి సన్న ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత మనం ఈ సంవత్సరంలో మంచి ఇంపార్టెంట్ క్రిమినల్స్ కూడా అరెస్ట్ చేశాము. చాలా ప్రాపర్టీ కూడా రికార్డ్ చేశాము. మొత్తం 8 మంది ఇంపార్టెంట్ అక్యూజ్డ్ అరెస్ట్ చేశాము. అందులో ముఖ్యంగా షేక్ సమీయుద్దీన్ అని, షేక్ అబ్దుల్ నసీర్ అని, షేక్ అస్లాం, అయూబుల్లా ఖాన్ అని వీళ్ళందరినీ కూడా నిజామాబాద్ వాళ్ళు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి లారీ ప్లస్ ప్యాడీ బ్యాగ్స్ కూడా ఇల్లీగల్ గా ప్యాడీ స్టోర్ చేసి పెట్టినది అదన్నీ కూడా చేయడం జరిగింది. అతని దగ్గర ఒక వెపన్ కూడా మనము సీజ్ చేయడం జరిగింది. ఒక అన్లైసెన్స్డ్ వెపన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే మిగతా పోలీస్ స్టేషన్లో కూడా ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా పెంచుతున్నాము. తర్వాత దుర్గా ప్రసాద్, దాసం వీర మణికంఠ, తర్వాత విశ్వధుని శ్రీనివాసు, దివ్య సాయి శ్రీనివాస్ అని వీళ్ళందరూ కూడా రాబరీ కేసు థెఫ్ట్ చేసిన అఫెన్స్ లో కూడా మనం వాళ్ళ అక్యూజ్ ని కూడా ఇమీడియట్ గా వితిన్ 24 అవర్స్ అరెస్ట్ చేశాము. తర్వాత ఈ ప్రాపర్టీ అఫెన్సెస్, బైక్స్ అఫెండర్స్ కూడా మాక్సిమం చాలా మంది కేసెస్ కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. తర్వాత ఈ సంవత్సరం ఓవరాల్ గా పర్సంటేజ్ ఆఫ్ రికవరీ చూస్తే కొంచెం సంతృప్తికరంగా లేదు. ఎందుకంటే ఇక్కడ ఈ గత 3-3.5 నెలలు మొత్తం ఎలక్షన్ కోడ్ లో బిజీ ఉండే ఆఫీసర్స్ అంతా కూడా ఫోకస్ కొంచెం తగ్గింది. ఆ పాత కేసు అన్ని కూడా తీసి ఇప్పుడు నెక్స్ట్ నెల 15 రోజులు 2 నెలల్లో మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చే లోపల మిగతా కేసెస్ అన్ని కూడా డిటెక్ట్ చేస్తామని చెప్పి ఈ విధంగా మీ ముందు మనవి చేసుకోవడం జరుగుతుంది. ఇంకా ఇదే కాకుండా రేపటి నుంచి స్టార్ట్ అయ్యే ప్రజాపాలన ప్రోగ్రామ్ కూడా నిన్న గౌరవనీయులైన మినిస్టర్ గారు జూపల్లి కృష్ణారావు గారు రావడం జరిగింది. నిన్న కలెక్టరేట్ లో రివ్యూ మీటింగ్ తీసుకున్నారు. తర్వాత మనం పోలీస్ స్టేషన్ వైపు చూస్తే మన మొత్తం మన దగ్గర అన్ని విలేజెస్ లో కూడా రేపటి నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నారు. దీన్ని గవర్నమెంట్ ఆఫ్ మన తెలంగాణ ఇది చాలా ప్రెస్టీజియస్ గా తీసుకున్న ఈ ప్రోగ్రామ్ కి మొత్తం అందరూ కూడా మన ప్రతి ర్యాంక్ ఆఫీసర్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని చెప్పి ఈ విధంగా మనం చేసుకుంటున్నాం.